కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఎదురు దెబ్బ తగిలింది. ఆ పార్టీ బీఫామ్తో ఎన్నికల్లో పోటీ చేసి గెలిచాక మరో పార్టీలో చేరిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాల్సిందేనని telangana high court తేల్చి చెప్పింది. వారిపై దాఖలైన అనర్హత పిటిషన్లపై చర్యలు ఎప్పుడు తీసుకుంటారో చెప్పాలని తెలంగాణ స్పీకర్ను కోరింది. ఎమ్మెల్యేలపై దాఖలైన అనర్హత పిటిషన్లను స్పీకర్ ముందుంచాలని అసెంబ్లీ సెక్రటరీకి ఆదేశాలు జారీ చేసింది. ఆ పిటిషన్లను పరిశీలించి వాటి విచారణకు సంబంధించిన షెడ్యూల్ విడుదల చేయాలని స్పీకర్కు సూచించింది. సదరు ఎమ్మెల్యేలకు నోటీసులు ఎప్పుడు జారీ చేస్తారు, వాదనలు ఎప్పుడు వింటారు, ప్రొసీడింగ్స్ ఎప్పటిలోగా పూర్తి చేస్తారు తదితర వివరాలన్నీ ఈ షెడ్యూల్లో పేర్కొనాలని హైకోర్టు స్పష్టం చేసింది. అందుకు నాలుగు వారాల గడువు ఇచ్చింది. అప్పటికీ షెడ్యూల్ విడుదల చేయకపోతే ఈ కేసును సుమోటోగా విచారణకు స్వీకరిస్తామని హెచ్చరించింది. brs party టికెట్తో గెలిచిన ఎమ్మెల్యేలు danam nagendar, kadiyam sri hari, tellam venkatrao congress పార్టీలో చేరారు. దీనిపై మండిపడ్డ బీఆర్ఎస్ ఆ ముగ్గురు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటూ స్పీకర్కు నోటీసులు ఇచ్చింది. దీనిపై స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా పెండింగ్లో పెట్టడంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద గౌడ్ వేరువేరుగా హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. ఈ పిటిషన్లపై విచారణ జరిపిన telangana high court వీటిపై వెంటనే చర్యలు తీసుకోవాలని సోమవారం స్పీకర్ కార్యాలయానికి ఆదేశాలు జారీ చేసింది. అయితే ఇప్పటి వరకు పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు congress పార్టీలో చేరారు. మరి వీరందరిపై చర్యలు తీసుకుంటారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. ఈ విషయంలో నిర్ణయం తీసుకునే అధికారం స్పీకర్కు మాత్రమే ఉంది. కానీ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ థర్టీ టూ రెండు వందల ముప్పై ఆరు ప్రకారం స్పీకర్ నిర్ణయాన్ని సమీక్షించే అధికారం న్యాయస్థానాలకు ఉంది.